కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న నిరాకరించిందని, అలాగే అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించడానికి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసిందని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆరోపించారు. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో FCIX రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి ఆదివారం కందుల సంధ్యారాణి బీజేపీ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు భారతరత్న ప్రదానం చేయడం కేంద్రంలోని బీజేపీ మద్దతుతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే సాధ్యమైందని కందుల సంధ్యారాణి అన్నారు. ఈ కాంగ్రెస్ రెండుసార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ను గెలవనివ్వలేదని, దశాబ్దాల తరబడి పాత పార్లమెంట్ సెంట్రల్ హాల్లో బాబాసాహెబ్ చిత్రపటం పెట్టకుండా దశాబ్దాలుగా కాంగ్రెస్ కాలయాపన చేసింది తప్ప అంబేద్కర్కి ఎక్కడా సముచిత స్థానం కల్పించలేదన్నారు. 1990లో విపి సింగ్ నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం బీజేపీ మద్దతుతో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్కు మరణానంతరం భారతరత్న పురస్కారం లభించిందని, బీజేపీ మాత్రమే అన్ని కులాలకు, వర్గాలకు, మతాలకు సామాజిక న్యాయం చేకూర్చగలదని, అందుకే 10 ఏళ్లు అయినా దేశ ప్రజలు ఇంకా గుండెల్లో పెట్టుకుంటున్నారని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి బీజేపీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని, మాది మాటల పార్టీ కాదు చేతల పార్టీ అని తెలిపారు.
ఆహ్వానిస్తున్నాను.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షల్ని తెలియజేస్తూ Ambedkar గారిని గౌరవించింది ఇవాళ భారతీయ జనతా పార్టీ.
ఇన్ఛార్జి జనరల్ మేనేజర్ అందరూ చప్పట్లతో వారికి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir. మరి అదేవిధంగా పి శ్రీనివాస్ నాయక్ గారు, General Secretary, SP Employees Welfare Association వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. నెక్స్ట్ బుగ్గుల తిరుపతి గారు, బుగ్గుల తిరుపతి గారు,
గతంలో ఎన్నో ఏళ్లు దశాబ్దాల కాలం పాటు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా Ambedkar గారి కోసం ఆలోచన చేయలే.
Singareni Scheduled Tribes Employees Welfare Association.
కానీ భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చినటువంటి ఏదైతే కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఆనాడు భారత రత్నని అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రకటించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉన్నది.
So ఈ సందర్భంగా మరి ముందు కేక్ కటింగ్ తిరుపతి ముందుగా కార్యక్రమంలో భాగంగా బర్త్డే సెలబ్రేషన్స్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది కేక్ కటింగ్ తోటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాము.
మరి వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు వేదికలెక్కి కాంగ్రెస్ నాయకులు, కానీ పూర్తి స్థాయిలో ఇవాళ గతంలో మరి కాంగ్రెస్ పార్టీ పని కట్టుకొని ఒక కులానికే అంకితం చేసి అంబేద్కర్ గారిని 2 సార్లు కూడా వ్యక్తిగతంగా వారిని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అట్లాంటి గొప్ప నాయకుడిని 2 సార్లు ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
బాక్స్ భారీ ఎత్తున కేక్ ఏర్పాటు చేశారండి
కానీ వాళ్ళ వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇవాళ గొప్పగా పరిపాలిస్తున్నది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.
5 కేజీలతో. మరి ఈ కార్యక్రమం ఇంత చక్కగా మనం ఏర్పాటు చేసుకున్నామంటే మన అందరి సహకారం, అటు సివిల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెస్పెక్టివ్ హెచ్ఓడిస్, వాళ్ళ స్టాఫ్, ఆఫీసర్స్ అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము ఇంత చక్కటి ఏర్పాటు చేసినందుకు.
కాబట్టి భవిష్యత్తు లోపల కూడా తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వ ఫలాలని పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అందించడం లోపల ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి.
నైఫ్ ఎస్, అన్నీ ఉన్నాయి సార్.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురుగు హనుమంత్ గౌడ్, సులవల లక్ష్మీ నర్సయ్య, మావాది రామన్న, పెద్దపల్లి రవీందర్, జక్కుల నరహరి, పైతాలి రాజు, మండల అధ్యక్షులు కోడూరి రమేష్, గుండబోయిన భూమయ్య, మిట్టపల్లి సతీష్, నవీన్ గౌడ్, parliamentary social media convener Sumanth Patel, నాయకులు కోమల మహేష్, శ్యామ్ పటేల్, పంగా రవి, తిరుపతి సత్యం, నరసింహారెడ్డి, మహేందర్, బారుపాటి నారాయణ, ఆలకుంట మహేష్, చింటూ, బియ్యాల మహేందర్, రమేష్ మరియు బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.